ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మండలంలోని లింగంగుంట్ల శంకర భారతి పురం హైస్కూల్ నందు బుధవారం నుంచి జరిగే కబడ్డీ,కోకో,వాలీబాల్ పోటీల కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ కన్వీనర్ ఝాన్సీ రాణి మంగళవారం తెలిపారు. నియోజకవర్గ స్థాయిలో బుధవారం నుంచి జరిగే ఆటల పోటీలను స్థానిక ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ప్రారంభించనున్నట్లు ఆమె తెలిపారు. రొంపిచర్ల మండలం, నరసరావుపేట రూరల్ మండలం, నరసరావుపేట అర్బన్ మూడు జట్లు ఈ పోటీలో తలపడనున్నట్లు ఝాన్సీ రాణి తెలిపారు. ఈ సందర్భంగా హైస్కూల్లో క్రీడా మైదానాన్ని ఆమె పరిశీలించారు. ఈ కార్యక్రమంలో E O P R and R D K V Sivaprasad, పీడీలు తిరుపతిరావు తదితరులు ఉన్నారు.
నా పేరు G Jhansi Rani, P D Z P H S S B పురంలో పనిచేస్తున్నాను. నేను ఈ నర్సరావుపేట నియోజకవర్గానికి మన్ నియోజకవర్గ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నాను. ఆడదా ఆంధ్ర గేమ్స్ ఖో, కబడ్డీ, వాలీబాల్ ఈ మూడు శంకరభారతీపురం హై స్కూల్లో జరుగుతాయి. క్రికెట్ వచ్చి రెడ్డి కాలేజ్లో జరుగుతుంది, ఎస్ఎస్ఎన్ ఇండోర్ స్టేడియంలో జరుగుతాయి. అలాగే ఈ ఐదు విభాగాల్లో ఎవరైతే మొదటి మొదటి స్థానానికి వచ్చారో వాళ్ళు జిల్లా స్థాయికి జిల్లా స్థాయిలో పాల్గొనడం జరుగుతుంది.